హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రైతు సోదరులందరికీ పేరు పేరున నమస్కారం అండి. అలాగే మన ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కు పేరు పేరున నమస్కారం అండి. ఈ రోజు మనకు ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కటవారిపల్లె నుండి పండు డైరీ ఫారం నుంచి మనకు గ్రేడెడ్ బ్రీడ్ గల ముర్రా జాతి గేదెలు అయితే మనకు వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. వీరి దగ్గర 365 రోజులు హెవీ క్వాలిటీ గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు అయితే లభిస్తాయని చెప్తున్నారు. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ముర్రా జాతి గేదెలు. వీటి అట్టర్ లైన్ కానీ, కండిషన్ కానీ, బ్రీడ్ కానీ మంచి కులం జాతి గల గేదెలు అండి. 365 రోజులు అవైలబుల్గా ఉంటాయని పండు డైరీ ఫారం వాళ్ళు అయితే చెప్తున్నారు. మీరు వీటిని కొనాలనుకుంటే మీరు అక్కడ 2 రోజులు స్టే చేసి అక్కడే అన్నము, భోజన వసతి కలదు. అలాగే మనకు రూమ్ కూడా అవైలబుల్గా ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఆ పాల కెపాసిటీ వచ్చేసి 12 లీటర్ల నుండి 15 లీటర్లు, 18 లీటర్లు, 20 లీటర్ల కెపాసిటీ గల ముర్రా జాతి బ్రీడెడ్ గేదెలండి. చూస్తున్నారు కదా, మంచి కండిషన్ గల గేదెలు అయితే వీరి దగ్గర అయితే లభిస్తాయని బ్రదర్ అయితే పండు డైరీ ఫారం వాళ్ళు అయితే చెప్తున్నారు. అలాగే వీటి రేట్లు కూడా మనకు వచ్చేసి చూశారు కదా, చాలా హెవీగా ఉన్నాయి. వాటి అట్టర్ లైన్ కానీ, కండిషన్ కానీ, బ్రీడ్ కానీ మంచి కులం జాతి గల బ్రీడెడ్ గ్రేడ్ ముర్రా జాతి గేదెలు. మనకు వీటి రేట్లు వచ్చేసి 70,000 నుంచి 1,20,000 వరకు మాత్రమే ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది అని చెప్తున్నారు. మీకు అనుభవం లేకుంటే వేరే తెలిసిన రైతులనైనా తీసుకువచ్చి గేదెలు అయితే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే 5 గేదెలు కొన్నవారు ఫ్రీగా ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా కూడా మన ఇంటి దగ్గరకు వచ్చి ఫ్రీ డెలివరీ అయితే చేస్తామని చెప్తున్నారు. అలాగే 4, 3, 2 అలా కొంటే డీజిల్ మాత్రము మనమే పెట్టుకుంటే వాళ్ళు వెహికల్ మాత్రము ఇస్తామని చెప్తున్నారు. ఓకే, 365 రోజులు వీరి దగ్గర అయితే అవైలబుల్గా గేదెలు అయితే ఉంటాయి. మీకు ఫోన్ నెంబర్ అయితే ఇస్తున్నాను, రైతు ఫోన్ నెంబర్. పండు డైరీ ఫారంది, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కటవారిపల్లి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పండు డైరీ ఫారం వాళ్ళకు కాల్ చేసి మీకు ఫోన్ నెంబర్లు కూడా ఇస్తున్నాను, కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. మంచి క్వాలిటీ గల బ్రీడెడ్ ముర్రా జాతి గేదెలు. ఓకే, మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ పండు డైరీ ఫారంకు కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. ఓకే, మరి బాయ్.